ఈ రోజు కూడా ఒక ఇద్దరు ఎమ్మెల్యేని తీసుకొచ్చిన దాని గురించి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గంలో ఆ ఇద్దరు ఎమ్మెల్యేల యొక్క పనితీరు, వాళ్ళ నియోజకవర్గంలో ఇచ్చిన హామీలు ఏంటి, వాళ్ళు నెరవేర్చిన హామీలు ఏంటి, ఇంకా నెరవేర్చిన హామీలు ఏంటి, వాళ్ళ ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, వాళ్ళ అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటి, ఇంకా జనం వాళ్ళ నుండి ఏం కోరుకుంటున్నారు అనేది ఒకసారి చూద్దాం. అయితే దీనికన్నా ముందు వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చిరో, ఎంతవరకు నెరవేర్చిరు అనేది మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆ ఇద్దరేమో ఈరోజు కూడా కొత్త ఇద్దరు ఎమ్మెల్యేల గురించి, ఇంకా వేరే ఎమ్మెల్యేల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ఏంటంటే పనులు జరిగినాయి, ఇంకేం జరగలేదు, వాళ్ళ స్కోర్ ఎంతో, వాళ్ళ టోటల్గా ఇప్పుడున్న అప్డేట్స్ సంబంధించి వాళ్ళ మీద ప్రజల్లో ఉన్న మంచి అభిప్రాయం, చెడు అభిప్రాయం గురించి ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎవరో కాదు, ఇక్కడ అలంపూర్కు సంబంధించి ఇక్కడ నవ్వుతున్న చూసినావా హాయిగా ఈ ఎమ్మెల్యే విజయుడు అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ ప్రజలకు హెల్ప్ఫుల్గా ఉండే ఈ ఎమ్మెల్యే స్వయంగా నిర్ణయాలు తీసుకోలేరన్న మాట అయితే ఆయన మీద ఉంది. అయితే ఆయన ఎందుకు తీసుకోడు, జనంకి ఇచ్చిన మార్కులు, జనంకి ఇచ్చిన హామీలు ఈయన ఎంతవరకు నెరవేర్చిండు లేదు అనేది ఈ విజయుడు అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించి విజయుడు ఎలాంటి హామీలను నెరవేర్చిండు నెరవేర్చలేదు అనేది చూద్దాం. అయితే ఇచ్చిన మాటని ఎందుకు తప్పిండు అనేది కూడా ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే ఈయనకు జనం ఇచ్చిన మార్కులన్నీ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అలంపూర్ నియోజకవర్గానికి చారిత్రక సాంస్కృతిక గుర్తింపు ఉంది. ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన విజయుడు 1,04,060 ఓట్లు సాధించారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన సంపత్ కుమారు 73,487 ఓట్లు వచ్చాయి. దీంతో 30,500 ఓట్ల మెజార్టీతో విజయుడు గెలిచిండు. అయితే పొలిటికల్ డైనమిక్స్ గా మారుతున్న అలంపూర్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, విజయుడికి నియోజకవర్గ ప్రజలు ఎలా ఆయనని రిసీవ్ చేసుకుంటున్నారు, ఆయనకు ఎంత స్కోర్ ఇస్తున్నారు అనేది చూద్దాం. ఆయన ఎలాంటి అభివృద్ధి పనులు చేయించారు అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్స్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్లస్ పాయింట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే హెల్ప్ఫుల్ గా ఉంటారనేది జనాభిప్రాయం. అక్కడ అందుబాటులో ఉండి సమస్యలు వింటారన్నది కూడా అక్కడ మంచి అభిప్రాయమే ఉంది. అయితే కష్టపడి పనిచేసే ప్రజానాయకుడిగా సెగ్మెంట్లో మంచి ఇమేజ్ కూడా ఉంది. నియోజకవర్గంలో చురుగ్గా ఉంటూ ప్రజలతో సత్సంబంధాలు కూడా ఉంటాడట. అయితే గ్రామాలు పట్టణాల సందర్శనతో బిజీగా ఉంటాడట. శంకుస్థాపనలో ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఆయన ఆనవాయితీ. ప్రభుత్వం నుంచి వచ్చే చెక్కులను నేరుగా పంపిణీ చేసే ఆలోచన కూడా ఈయనకు ఉంటుంది. ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక రోడ్ల నిర్మాణం, రిపేర్లు అనేవి చేపించినట్టుగా జనాలు వాళ్ళకు చెప్తున్నారు. గ్రామాల్లో డ్రైనేజీ నిర్మాణం, సెగ్మెంట్లో స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు ఇవన్నీ చేసినట్టుగానే కనిపిస్తుంది. పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఎమ్మెల్యే ఉంటాడనేది వాస్తవంలోనే కనిపిస్తుంది. క్యాడర్కు అవసరమైనప్పుడల్లా ఆర్థిక సహాయాలు అందిస్తారట. ఇక నెట్టెంపాడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతో పురోగతి, క్రీడల అభివృద్ధి, మినీ స్టేడియాల నిధులపైన ఫోకస్, నెట్టెంపాడు అలంపూరు ఆర్డిఎస్ ప్రాజెక్టుల నిధుల కోసం ప్రయత్నాలు చేసినట. ఇవన్నీ ఆయనకు ప్లస్ పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ అవి ముఖ్యంగా రోడ్లకు సంబంధించి, పట్టణాల అభివృద్ధికి సంబంధించి, ఆయన గ్రామాల్లో నీటికి సంబంధించి, కొన్ని క్రీడల అభివృద్ధికి ఎప్పుడు అందుబాటులో ఉండే ప్రయత్నం అయితే చేస్తాడు. వాళ్ళతోటి సత్సంబంధాలు కొనసాగించే ప్రయత్నం అయితే ఈ విజయుడు, అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఈ విజయుడు చేసే ప్రయత్నం అందరికీ కలుపుకొని పోయే రకం లాగానే మనకు కనిపిస్తుంది. అయితే ఈయన మైనస్ పాయింట్స్ ఏందో చూద్దాం ఒకసారి. మైనస్ పాయింట్స్, ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి గైడెన్స్ లో పనిచేస్తారని టాక్, ఎమ్మెల్యే స్వయంగా నిర్ణయాలు తీసుకోలేరన్న అభిప్రాయం. అయితే ఈయన వెంకటరామిరెడ్డి, ఎమ్మెల్సీ వెంకటరామిరెడ్డి కనుసన్నలో నడుస్తాడట. ఆయనకి ఎప్పుడు అనుకూలంగా ఈయన పనులు చేస్తాడట. జనాలకి కొంచెం అట్లా చేస్తే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే సొంత నిర్ణయాలు తీసుకునేవాడే నాయకుడు. ఆ నాయకుడు ప్రజాక్షేమం కోసం, ప్రజాహితం కోసము తన సొంత నిర్ణయాలని ప్రజల బాగు కోసం, అభివృద్ధి కోసం చేస్తే ఆయన మీద మంచి అభిప్రాయం ఉంటుంది. ఒకరి మీద కాపీ పేస్ట్ లా ఉంటే అది ఆ ఎవరైతే కాపీ పేస్ట్ చేస్తారో ఆయనకి ప్లస్ అవుతుంది. అంటే చెల్ల వెంకటరామరెడ్డికి ప్లస్ అవుతుంది. ఆయన నిర్ణయాలకి ఈయన ఏకీభవించి చేస్తున్నట్టే ఈయన ఒక రకమైన డమ్మీలానే కనిపిస్తుంది. సో అది మార్చుకుంటే బాగుంటుందని అక్కడ జనాలు కోరుకుంటారు. అయితే ఇక్కడ ఇంకా జనాలు ఇంకా ఏం డిమాండ్స్ చేస్తారు, వాటికి సంబంధించి ఏంటేంటి ఉన్నాయి, ఆయన గురించి ఏమేమి మాట్లాడుతారు అనేది ఒకసారి చూద్దాం. అలంపూర్లో 100 బెడ్స్ హాస్పిటల్ పనిచేసేలా చూడాలని జనం డిమాండ్ చేస్తారు. ఇది హాస్పిటల్కి సంబంధించి, వైద్యానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో ఉంటుంది. ఈ నియోజకవర్గంలో కూడా ఇంకా స్వాతంత్రం వచ్చి ఎన్ని ఏళ్ళైనా మన పాలన మనమే పాలించుకుంటున్నా కానీ మన పరిపాలన మనమే చేసుకుంటున్నాం. ఇగో అక్కడ వైద్యానికి సంబంధించి ఇంకా డిమాండ్స్ ఉన్నాయంటే మనం ఎంత దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాం, మనం ఈ రాజకీయాలు ఎంత కుట్రపూరితంగా ఎంత అనాలోచితంగా చేస్తున్నాం అనేది అవి నిదర్శనంగా కనిపిస్తాయి. ఎందుకంటే మనకు పాలన చేత కాదని బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్టుగానే ఈ పాలనలో ఇప్పటి పాలన కూడా ఇన్ని సంవత్సరాలు అయినా కానీ అవి ఇంకా నెరవేరలేదంటే ఒక మండలంలో ఒక హాస్పిటల్కి సంబంధించి కానీ ప్రతి గ్రామ పంచాయతీకి ఒక హాస్పిటలు, ఒక ప్రతి మండలానికి ఒక న్యాయ వ్యవస్థ, పోలీస్ స్టేషన్ కాదు, కోర్టులకు సంబంధించే కానీ ఇవన్నీ ఏర్పరచుకోలేక కాలేజీలు, బిల్డింగ్లు, నీటి సదుపాయం, నీళ్లు, నిధులు ఇవన్నీ సరిగ్గా సమకూర్చుకోలేకపోతున్నాం అంటే మన పాలన వైఫల్యమే అని గుర్తు చేసుకోవాలి. సో అయితే అవి పక్కన పెడితే ఇంకేం కోరుకుంటారో చూడాలి. సిబ్బంది మౌలిక వసతులు కల్పించడం, ఇప్పుడు మాట్లాడుకున్నట్టే ఆ డిమాండ్. మున్సిపాలిటీలు ఇంకా ఉన్నాయి అవి. మున్సిపాలిటీలో డ్రైనేజీ సమస్యలు, ఇదైతే ఇంకా దారుణం. డ్రైనేజ్ సమస్య వచ్చింది కాబట్టి మాట్లాడుతాం. నీటి కొరత తీర్చాలన్న జనం. డ్రైనేజ్ సమస్యలు అంటే భారతదేశం అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందింది, నాలుగో దేశం, మూడో దేశం, రెండో దేశం, ఒకటో దేశం ఇట్లా చెప్పుకుంటూ పోతారు మన ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు. ఇదంతా పెద్ద టీం, ఆ పెద్ద పార్టీ, ఏ పార్టీ వచ్చినా కానీ అదే నేషనల్ వైజ్గా. అయితే ఇంకా డ్రైనేజ్ సమస్య ఉందంటే డ్రైనేజీలోకి ఒక మనిషి దూరి ఆ వ్యవస్థని క్లీన్ చేస్తున్నంటే మనం ఎంత దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాం అనేది అర్థం చేసుకోవాలి. మన టెక్నాలజీ కానీ మన ప్రతి ఇది మన గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో అక్కడ డ్రైనేజ్ సిస్టానికి సంబంధించి కార్మికులు పడే కష్టాలను చూస్తే మన దేశం ఎంతవరకు అభివృద్ధి చెందింది అనేది టెక్నికల్ పరంగా, ఆ మిషన్ల పరంగా, మిషనరీ లేకపోవడం వల్ల ఆ జనాలు అంటే వాళ్ళ డ్రైనేజ్ వ్యవస్థని ఇంకా ఒక మనిషి ఆ డ్రైనేజీలోకి వెళ్ళి ఆ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేస్తున్నాడంటే మనం ఎంత దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాం, ఎంత డెవలప్ అయ్యాం అనేది మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఎంత గొప్పలు వాళ్ళకి మన దేశం రెండో ప్లేస్లో ఉంది, మూడో ప్లేస్లో ఉంది అంటే అభివృద్ధిలో నమ్మేయటానికి వీలుగా లేదు. సో అది ఎప్పుడైతే భారతదేశము ఉన్న ప్రధానమంత్రులు ఇది మార్చగలుగుతారో అప్పుడు కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. అది డ్రైనేజ్ సంబంధించి. ఇక జోగులాంబ ఆలయ అభివృద్ధికి రోడ్డు విస్తరణ అవసరం, అదొక డిమాండ్. మల్లమ్మకుంట, వల్లూరు రిజర్వాయర్ల అభివృద్ధికి చేయాలని వినతులు, ఇదొక డిమాండ్. అలంపూర్లో డిగ్రీ కాలేజీ కావాలన్న ప్రజలు, ఇంకా డిగ్రీ కాలేజీ లేదట అలంపూర్లో. ఆ నియోజకవర్గంలో ఒక్కటైనా డిగ్రీ కాలేజీ ఉండాలి కదా, మరీ దారుణం కదా. ఉంటే అలంపూర్లో డిగ్రీ కాలేజ్ కావాలన్న ప్రజలు అంటే లేదనే అర్థం. విద్యార్థులు గద్వాలకు వెళ్ళే అవసరం తగ్గుతుందని వినతి. సో వాళ్ళకి గద్వాలకు వెళ్ళి పనులు చేసుకోవాలి, చదువుకోవాలి, అక్కడ చేసుకోవాలనుకుంటే ఇంకా ఉందంటే గత చేసింది అనేది 10 సంవత్సరాల నుండి ఏం చేసింది అనేది క్వశ్చన్ మార్క్. అది ఆయన ఉన్న టైంలోనే ఆయన బీఆర్ఎస్ క్యాండిడేట్ కాబట్టి సో ఆయన బీఆర్ఎస్ పార్టీని కూడా గతంలో క్వశ్చన్ చేయాలి. అప్పుడున్నది సంపత్ కావచ్చేమో, ఇప్పుడు ఈయన వచ్చింది కాబట్టి, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ డిమాండ్లు జనం కోరుకుంటున్నారు. జనం తరపున ఈ ఎమ్మెల్యే విజయుడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ని ఒప్పించి ఆ విజయం సాధించి ఆ జనాలకు సంబంధించిన డిమాండ్లను నెరవేరిస్తే ఆయన పేరు సార్థకమవుతుంది. ఆయన పేరు విజయుడుగా ఆ నియోజకవర్గంలో నిలిచిపోయే ఆస్కారం ఉంటుంది. అది అయితే ఇక విజయుడికి సంబంధించి స్కోర్ ఒకసారి చూసుకున్నట్లయితే అనుకూలతలు, ప్రతికూలతలు, వ్యతిరేకం ఎట్లుంది, తటస్థంగా ఎట్లుందో చూసుకున్నట్లయితే అనుకూలంగా 48%, వ్యతిరేకంగా 21%, తటస్థంగా 31%. అంటే 31% ఉందంటే 31%మే ఎక్కువ ఉంది తటస్థంగా, వ్యతిరేకత 21% ఉంది. సో ఈ 31 21 కలిస్తే అనుకూలానికి ఇంకెక్కువ అయిపోద్ది కాబట్టి ఆయన మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ ఉందనే అర్థం డెవలప్మెంట్ పరంగా. సో ఇది ప్లస్ అండ్ మైనస్లు విజయుడికి సంబంధించిన విషయాలు. విజయుడు సంబంధించి ఆయన ఏదైతే డిమాండ్స్ ఇచ్చి, అంటే డిమాండ్స్ జనం కోరుకుంటారో అవన్నీ నెరవేర్చే ప్రయత్నం చేస్తే ఎలాగైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా ఏ విధంగా ఒక ఎమ్మెల్యే తన పరిధిలో తన అభివృద్ధి కోసం మిగతా పార్టీలను ఒప్పించి ఆ డెవలప్మెంట్ వాళ్ళకి కావాల్సిన డిమాండ్లు తీరిస్తే ఆయన పేరు విజయుడుగానే నిలిచిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి విజయుడు అవి కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ ఇక మరో ఎమ్మెల్యేని చూసుకున్నట్లయితే ఈ ఎమ్మెల్యేకి సంబంధించి ఈయన అప్డేట్స్ ఒకసారి చూద్దాం. అనిరుధ్ రెడ్డి జడ్చర్లకు సంబంధించిన వ్యక్తి, ఈయన జడ్చర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే. చూడండి ఆయన స్మైల్ ఎట్లున్నాడో. ఇక అనిరుధ్ రెడ్డి పనితీరు ఎలా ఉంది, నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి సంగతి ఏంటి, ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందా లేదా తగ్గిందా, ఆయన ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. అనిరుధ్ రెడ్డి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న జడ్చర్ల అసెంబ్లీ సెగ్మెంట్ లో గతంలో బీఆర్ఎస్ కంచుకోటగా ఉండేది. అయితే సి లక్ష్మారెడ్డి ఇక్కడ నుంచి వరుసగా 3 సార్లు పోటీ చేశారు, గెలిచారు కూడా. అయితే 2023లో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి అనిరుధ్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో జనంపల్లి అనిరుధ్ రెడ్డికి జనంపల్లికి సంబంధించి అనిరుధ్ రెడ్డికి 86,186 ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి లక్ష్మారెడ్డికి 71,015 ఓట్లు వచ్చాయి. అయితే 15,171 ఓట్ల మెజార్టీతో అనిరుధ్ రెడ్డి గెలిచారు. మరి ఈ 19 నెలల్లో జడ్చర్లలో అనిరుధ్ రెడ్డి ఏ పనులు చేశారు, జనం ఆయనకు ఇచ్చిన స్కోర్ ఎంత, ఇప్పుడు ఆయన ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, ఆయన ఇచ్చిన హామీలు ఏంటి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ప్లస్ పాయింట్ చూసుకున్నట్టయితే నియోజకవర్గంలో ప్రజల్లో అనిరుధ్ రెడ్డికి మంచి పేరుంది, సమస్యల పరిష్కారానికి రెడీగా ఉంటారన్న మంచి అభిప్రాయం కూడా ఉంది. అనిరుధ్ రెడ్డి అందుబాటులో లేకపోయినా అనుచరులతో పనులు చేయిస్తారనే మంచి అభిప్రాయం ఉంది. గతంలో ప్రస్తుతం చేస్తున్న పనులతో మంచి గుర్తింపు కూడా ఉంది. నిధులు రాబట్టడానికి ప్రయత్నాలు చేస్తారన్న అభిప్రాయం కూడా ఉంది. ఎమ్మెల్యే పని చేస్తారని జనంలో గట్టి నమ్మకం కూడా ఉంది. పథకాల అమల్లో జాప్యాన్ని ఎమ్మెల్యేకి ఆపాదించని జనం కూడా ఆయనకి మొగ్గు చూపుతున్నట్టే కనిపిస్తుంది. క్యాడర్లో అనిరుధ్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉంది. కార్యకర్తలని గౌరవించడం, వారి బాగోగులు చూస్తారని మంచి టాక్ కూడా ఉంది. లీడర్, క్యాడర్, టీం వర్క్లా పనులు చేస్తారని కూడా మంచి అభిప్రాయం ఉంది. నియోజకవర్గంలో అభివృద్ధికి గత ఏడాది జూలైలో సమగ్ర ప్రణాళిక రిలీజ్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. NH 44, NH 167 కలిపే రింగ్ రోడ్ నిర్మాణం పైన ఫోకస్ చేసినట్టు కూడా మనకి తెలుస్తుంది. దాని డెవలప్మెంట్ కోసం ఆయన కృషి చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఫుడ్ ప్రాసెసింగ్, IT పరిశ్రమల కోసం చొరవ పైన జనంలో సంతృప్తి కలిగించేటట్టుగా ఉంది. మెరుగైన రోడ్లు, డ్రైనేజ్ కోసం కీలక చర్యలు తీసుకున్నట్టు కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. స్కూళ్ళని అప్గ్రేడ్ చేయాలని ప్రణాళిక రూపొందించినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే 55,000 మంది విద్యార్థులకు ఫ్రీ షూస్ ఇచ్చినట్లు. షూస్ ఇస్తే సరిపోదు పెద్ద మనిషి. ఇక స్కూళ్లకు డిజిటల్ బోధన సామగ్రి అందజేత చేసినట్టు కూడా మనం చూస్తే ఇది మంచి ఉద్దేశం. ఇంకా ఉద్దండపూర్ R&Rలో కొత్త రోడ్డు పనులకు శంకుస్థాపన చేసినట్టు కూడా మనకు కనిపిస్తుంది. సో ఈయన మీద చాలా మంచి అభిప్రాయం ఉంది, ప్లస్ పాయింట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఈయనకి మంచి అభిప్రాయం, మంచి ఆదరణ కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది అనిరుధ్ రెడ్డి పైన. జడ్చర్లలో ఈయనకి చాలా వరకు ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఇక మైనస్ పాయింట్స్ ఏంటో చూసుకున్నట్లయితే ఉదండపూర్ బాధితులకు పరిహారం హామీ నెరవేర్చకపోవడం, 20 లక్షల పరిహారం ఇప్పిస్తానని ఇవ్వలేకపోవడం ఆయన చేసుకున్న మైనస్ పాయింట్ ఒకటి. ఈ ప్రాజెక్టుకి 2850కి పైగా ఇండ్లు, 4900 ఎకరాల భూమి ఎఫెక్ట్ ఒకటి కనిపిస్తుంది. ఫామ్ హౌస్ నిర్వహించిన రాష్ట్ర సమావేశ ప్రభావం కూడా ఈయన మీద కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కొల్లూరును మండలంగా చేయకపోవడం కూడా మైనస్ పాయింట్గా కనిపిస్తుంది. ముందుకు పడని జడ్చర్ల రెవెన్యూ డివిజన్ హామీ, ఇది ఒక హామీ నెరవేరలేదట. జడ్చర్ల సమస్యలపై కంటే తెలుగు రాష్ట్రాల సమస్యలపైన మాట్లాడడం విడ్డూరంగా ఉందని వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే దానికి సంబంధించి మైనస్ పాయింట్స్ అవి. ఇక జనం ఈయన నుంచి ఏం కోరుకుంటారు, ఈయన ఇచ్చిన ఏంటి, ఇవ్వనివి ఏంటి, ఇంకా వాళ్ళు ఏం కోరుకుంటారు అనేది ఒకసారి చూసుకుంటాం. అది ఉదండాపూర్ రిజర్వాయర్లు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తారు. అదొకటి ఆ ప్రాజెక్టు సంబంధించి. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే 12 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుందట. అది ఆ సాగునీరు నీటికి సంబంధించి, ఇది వ్యవసాయానికి సంబంధించి 60% పూర్తయిన సీసీ రోడ్లు మిగతావి పూర్తి కాలేదని వాళ్ళు సూచనలు చేస్తూ వినతి పత్రాలు ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే జడ్చర్ల బాలానగర్ మండలాల్లో డ్రైనేజీ అవసరం ఉన్న జనం వాళ్ళ ఒక డిమాండ్ ఉంది. NH 44, NH 16లపై రోడ్డు ప్రమాదాలు నివారించాలని వాదన. సో అదొక డిమాండ్ ఉంది. నివారించాలంటే అది మొత్తం అక్కడున్న వ్యవస్థ మొత్తం చూసుకోవాలి. అది జరగకుండా ఒక ఎమ్మెల్యే సూచన అంటే దానికి మాస్టర్ ప్లాన్ ఎలా ఉంటే బాగుంటుంది అనేది కొంచెం ఎమ్మెల్యే చొరవ తీసుకొని అది ప్రయత్నం చేస్తే ఆ రోడ్డు ప్రమాదాలు నివారించే అవకాశం ఉంటుంది. అయితే మిషన్ భగీరథ తాగునీటి సరఫరా పెంచాలని డిమాండ్ చేస్తారు. అది కూడా పెంచితే బాగుంటుంది. కొన్ని ప్రాంతాల్లో వారానికి ఒకసారి మాత్రమే భగీరథ నీళ్ళు వస్తుందట. అవి చాలా ఇబ్బందికరంగా జనాలకు కనిపిస్తుంది. అయితే అనిరుధ్ రెడ్డికి అనుకూలత ఎంత, మైనస్ ఎంత, ప్లస్ ఎంత, వ్యతిరేకత ఎంత, తటస్థంగా ఎంతమంది ఉన్నారని చూసుకుంటే అనుకూలంగా 61% ఉంటే వ్యతిరేకంగా 14% ఉంది, తటస్థంగా 25% మనకు కనిపిస్తుంది. అంటే వ్యతిరేకత తటస్థంగా ప్లస్ వ్యతిరేకంగా చూసుకున్నట్టయితే చాలా అనుకూలతనే ఎక్కువ ఉంది, వ్యతిరేకత కొంచెం తక్కువనే మనకు చాలా. ఇప్పుడు ఆయన విజయుడి కన్నా చూసుకుంటే ఈయనకు చాలా ప్లస్ పాయింట్సే ఎక్కువ కనిపిస్తుంది అనిరుద్ రెడ్డికి. సో ఆయన సామాజిక వర్గం వేరు, ఈయన సామాజిక వర్గం వేరు. కానీ టోటల్ చూసుకున్నట్లయితే వీళ్ళు జనాలు కోరుకునేది ఇంకా నీళ్లు, నిధులు, రోడ్లు, వైద్యం వీటికి సంబంధించి ఎక్కువ కోరుకుంటారు. కాబట్టి అవి తీర్చే ప్రయత్నం చేస్తే ఈ ఎమ్మెల్యేలకి ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలో కూడా ఇవే సమస్యలు కామన్గా కనిపిస్తున్నాయి. ఆ సమస్యల పరిష్కార దిశగా ఈ ఎమ్మెల్యేలు ముందుకు అడుగేస్తే వాళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఎమ్మెల్యేలందరూ అంటే మనం మాట్లాడుకున్న ప్రతి ఎమ్మెల్యేలో కనిపించే అన్ని అంశాలు అవే కనిపిస్తున్నాయి టోటల్గా. నీళ్ళకు సంబంధించి, రోడ్లకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, స్కూళ్ళకు సంబంధించి, కాలేజీలకు సంబంధించి ఇవే కనిపిస్తున్నాయి. సో ఇవి నెరవేర్చడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అవి నెరవేర్చి మిగతా వాటికి పెట్టుబడి పెట్టే కన్నా ఇటుకి పెట్టుబడి పెడితే నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు ఒక రేంజ్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా చాలా వరకు పెడతారు, పెట్టకుండా ఏముంటారులే. కానీ ఆర్థిక వనరులు కరెక్ట్గా ఉన్న టైంలో యూటిలైజ్ చేసుకుంటే ఆ డెవలప్మెంట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. వీళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఇదే స్మైల్తో ఉండాలంటే ఇచ్చిన హామీలని అదే విధంగా నెరవేరిస్తే, ఇంకా నెరవేర్చిన హామీలను కూడా ఇంకా పూర్తి స్థాయిలో నెరవేర్చే ప్రయత్నం చేస్తే మళ్ళీ వీళ్ళకి ఇదే ప్లేస్ కట్టబెట్టే అవకాశాలు ఉంటే ఉండొచ్చు. జనాలు మళ్ళీ వీళ్ళు నిలబడితే వీళ్ళకే మద్దతు ఇచ్చే అవకాశాలు క్లియర్గా ఉంటాయి. కాబట్టి ఇది ఈరోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల గురించి, రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మళ్ళీ కలుద్దాం. అయితే మీరు రోజు మీకు చెప్పినట్టుగానే ప్రతిరోజు ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. అందరి వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఇచ్చిన హామీలను, నెరవేర్చిన హామీలను, ఇవ్వని హామీలు అంటే ఇవ్వని హామీలకి ఏమున్నాయి, వాళ్ళ డిమాండ్, జనాల్లో డిమాండ్ ఏంటి అనేది మనం చూస్తూనే ఉన్నాం, వాటందరూ కూడా చర్చిస్తూనే ఉన్నాం. కానీ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతురు, కామెంట్స్ పెట్టడం మర్చిపోతురు, అలాగే లైక్ కొట్టడం మర్చిపోతురు. ఈ పనులు కూడా చేస్తే నేను కూడా హ్యాపీ. సో మళ్ళీ రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేలతోటి ఇదే స్మైల్తో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలని మళ్ళీ కలుద్దాం. వీళ్ళు నెక్స్ట్ కూడా ఇదే స్మైల్ తోటి వీళ్ళ పనులు చేసి గెలవాలని కోరుకుంటూ రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేలతో మళ్ళీ కలుద్దాం.